బాలు ట్రిప్పుకు లేట్ అవుతుందని చెప్పి చాలా హడావిడిగా వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే మీనా తన వెనక నుండే పరిగెత్తుకుంటూ వచ్చి గేట్ దగ్గరే నించుంటుంది. అప్పుడు వెంటనే బాలు తనని చూసి, నువ్వేంటి ఇక్కడొచ్చి నించున్నావు, నా వెనకాలే వచ్చావేంటి అనగానే మీనా ఇలా అంటుంది, నేను వీడని నీడని నేనే అని చెప్పి అనగానే బాలు ఉండి, అదేంటి సినిమాలో దయ్యం పాట కదా అది, అంటే నువ్వు ఇప్పుడు దయ్యంలా నా మీ నా నీడలా వస్తున్నావా అనగానే, అవును కారులో నీ కారులో నీ పక్క సీట్లో వస్తాను అని చెప్పేసి మీనా అంటుంది. లేదు నేను ట్రిప్పుకు వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది, తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి అనగానే బాలు అలా వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడు మీనా ఉండి, ఏమండి మీకు టాటా చెప్పాలని వచ్చాను అని చెప్పి అంటుంది. వెంటనే బాలు ఉండి, ఓహో ఇంకేమైనా ఉన్నాయా అనగానే, లేదండి మీకు టాటా చెప్పాలని ఎప్పటి నుండే నా కోరిక, ఇంకా చాలా కోరికలు ఉన్నాయి, రూమ్లోకి వస్తే చెప్తా అని చెప్పి అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఇంకా మీనాకి నలుగురు పిల్లలు పుట్టినట్టుగా ఊహించుకుంటాడు. అమ్మో రూమ్లోకా, ఇప్పుడు రాను నేను, నేను తర్వాత వస్తాను ట్రిప్ అయిపోయాక అని చెప్పి బాలు అంటాడు. మీనా ఏమో ఇంకా బాలు వెనకాలే తనను ఫాలో అవుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏమైందే నీకు, నా వెనకాల వస్తున్నావేంటి అనగానే, మీకు ఒకటి చెప్పాలి దగ్గరికి రండి అని మీనా అంటుంది. బాలు ఉండి, ఇక్కడ ఉంటే వినపడుతుంది కదా అనగానే, ఊర్లో అందరికీ వినపడేలా చెప్పమంటావా అని మీనా అంటుంది. వెంటనే బాలు ఉండి, సరే వద్దొద్దులే అని చెప్పేసి మీనా దగ్గరగా వెళ్ళి నించుంటాడు. మీనా ఏమో ఇంకా సిగ్గుపడుతూ ఉంటుంది. మరే మీ మీ మనిద్దరం కలిసి మనిద్దరం కలిసి అంటూ అలా తడబడుతూ ఉంటుంది. ఇంకా మరి మీనా ఏం చెప్పాలనుకుంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do.